సురేష్ గారు నమస్కారం.
సార్ నమస్తే సార్.
చిత్రాడ వాలంటీర్ ఎవరైతే చేశారో వాళ్ళు ఎవరైతే ఇచ్చారో వాలంటీర్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళ చేతుల మీద చెక్ ఇస్తారు.
చిత్రాడ చిత్రాడ పిఠాపురం వెళ్తాం. రాంబాబు గారు కల్లాపురం చిత్రాలలో చెప్పండి.
పాప ఏం చెప్పాలనుకుంటుంది? పాప
ఆఫీస్ పెట్టాలి చిత్రాడ, పిఠాపురం, గొల్లపల్లి,
చెక్ ఏదంటే చెప్తాను. కిషోర్
సార్
దుర్గాడ, ప్రత్తిపాడు, తుని, అన్నవరం,
ఉన్నారు.
చెక్ చెక్ చెక్
జగ్గంపేట.
సాయి గారు, అక్కడే ఉన్నారు సాయి గారు.
చెక్ తేనా సార్.
అటు పక్క ఉన్నారండి.
చెక్కు
సరే, నేను చెప్తాను, మళ్ళీ మధ్యాహ్నం ఫోన్ చేస్తాను.
సాయి గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గెర్ర తాసజ్జి, పదిహేడో వార్డు, ఈ గొల్లప్రోలు అండి.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడ చిత్రాడ అనే గ్రామంలో జనసేన పార్టీ కార్యకర్తగా ఉన్నటువంటి కొలుబోని సత్యనారాయణ గారు ఒక బైక్ యాక్సిడెంట్లో అకాల మరణం చెందడం జరిగింది. ఈరోజు పిఠాపురం శాసనసభ్యులుగా జనసేన పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక ముందు చూపుతోనే ఆలోచన చేసి ఏ జనసేన కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా వారి కుటుంబానికి అండగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో అధ్యక్షులు వారు ముందు చూపుతోనే ఒక ఇన్సూరెన్స్ పథకాన్ని ఆయన ఆలోచన చేసి ఎవరైతే జనసేన క్రియాశీలక సభ్యులు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, వాలంటీర్స్ కానీ మెంబర్షిప్ చేసుకున్నటువంటి జనసేన పార్టీలో సభ్యుడిగా ఉన్నటువంటి వారు ఎవరైనా అకాల మరణం చెందిన, యాక్సిడెంట్ అయినా ఒక ఇన్సూరెన్స్ పాలసీని ఆయన ఆలోచనతో పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడ గ్రామంలో మరి ఎవరైతే కొలుబోని సత్యనారాయణ గారు ఉన్నారో వారి మరణానంతరం వారి కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు జనసేన పార్టీ వాలంటీర్ చేతుల మీద వారి కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు పంపించినటువంటి ఐదు లక్షల రూపాయల చెక్కుని వాలంటీర్ గారి చేతుల మీద ఇవ్వడం జరిగింది. వాలంటీర్ అంటే ఎవరైతే మెంబర్షిప్ ఆ రోజు చేశారో వారితో కుటుంబాన్ని చెప్పి ఆ గ్రామాల్లో వాలంటీర్ చేశారో వారి చేతుల మీదుగానే ఇప్పించాలని పవన్ కళ్యాణ్ గారు ఇప్పించడం జరిగింది. ఈరోజు మరి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మర్రెడ్డి గారు కానీ, అలాగే జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను కానీ, ఎక్స్ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారు కానీ ఇక్కడ రావటం, అలాగే పిఠాపురం నియోజకవర్గంలో మరి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా వచ్చి ఆ కుటుంబాన్ని చెక్ ఇవ్వడంతో పాటు ఐదు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడంతో పాటు వారిని ఓదార్చాలనేటువంటి ఆలోచనతో ఈరోజు పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఏదైనా మరి పవన్ కళ్యాణ్ గారు ముందు చూపు ఈరోజు కొన్ని కుటుంబాలను నిలబెడుతుందంటే జనసేన పార్టీలో మరి ఉన్నందుకు మేము కూడా మరి గర్విస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ జనసేన కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా మరి పార్టీ ముందు ఉంటుంది అనేటువంటిది ఈరోజు మరి చిత్రాడ గ్రామంలో ఐదు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడమే పార్టీ ప్రతి జనసైనికుడికి అండగా ఉంటుంది అనేటువంటి నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే ఈరోజు ఇదే చిత్రాడ గ్రామంలో, పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడ గ్రామంలో ఇంటి నాగమణి గారు అనే రెడ్డి నాగమణి గారు అనారోగ్యానికి గురవటం, క్యాన్సర్కి బాధితురాలుగా ఆవిడ ఉండడం వల్ల మరి వెంటనే ఆ రోజు మర్రెడ్డి గారు ఫలానా ఆవిడ ఇబ్బందిగా ఉందని మరి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర కార్యాలయానికి ఈయన రిప్రజెంటేషన్ పెడితే వెంటనే ఈరోజు రెండు లక్షల రూపాయలు ఆవిడకి ఎల్ఓసి చెక్ ఇవ్వడం జరిగింది. తద్వారా ఆవిడకి క్యాన్సర్ బాధితురాలు ఎవరైతే ఉన్నారో వారికి ట్రీట్మెంట్ అందించడానికి ఆ రెండు లక్షల రూపాయలు కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఆమె కోరుతా ఉన్నారు, ఇంకా ఈ రెండు లక్షలు సరిపోదంటే ఇప్పుడే మేము ఏదైతే ఆవిడ వైద్యం చేసుకుంటున్నారో ఆ హాస్పిటల్కి మాట్లాడటం జరిగింది. ఈ రెండు లక్షలు ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు మీరు వైద్యం చేయండి, తదుపరి మేము ఇంకా వారి వెనక నిలబడి ఇంకా మేము వంతు సహాయం చేస్తామని చెప్తాం. వారి ఉద్యోగంలో ఎవరైతే ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారని ఆవిడ చెప్పారు. ఏదైనా ఒక టెక్నికల్ కోర్స్ చేయమని చెప్పాం. మేము కూడా కుటుంబానికి బాసటగా నిలబడమని మరి పిఠాపురం శాసనసభ్యులుగా నిరంతరం పిఠాపురం నియోజకవర్గం గురించి ఆలోచించే పవన్ కళ్యాణ్ గారు మరి మాట ఇమ్మని అంటే మేము కూడా మాట ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి కూడా అండగా ఉంటాం. అలాగే పిఠాపురం నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో ఏ జనసేన పార్టీ కార్యకర్తకి మరి ఎటువంటి ఇబ్బంది వచ్చినా పార్టీగా అండగా ఉంటుంది అనేటువంటిది ఈరోజు ఇక్కడే కాదు, కాకినాడ పార్లమెంటు వ్యాప్తంగా కూడా తునిలో ముగ్గురు దుర్మరణం పాలవుతే ముగ్గురికి కూడా మూడు ఐదులు చెక్కులు పట్టుకెళ్తాం. ప్రత్తిపాడులో ముగ్గురికి చెక్కులు అందిస్తూ ఉన్నాం. పెద్దాపురంలో చెక్ అందిస్తూ ఉన్నాం. కాకినాడ రూరల్లో ఒకరికి చెక్ ఇస్తూ ఉన్నాం, ఐదు లక్షల చెక్. కాకినాడ టౌన్లో చెక్ ఇస్తూ ఉన్నాం. జగ్గంపేటలో ఒక ఐదు లక్షల రూపాయలు చెక్ ఇస్తూ ఉన్నాం. ఈ రోజున సుమారు అన్ని నియోజకవర్గాల్లో ఎవరైతే కార్యకర్తలు దుర్మరణం పాలయ్యారో పార్లమెంట్ వ్యాప్తంగా చెక్కులు, ఆ చెక్కులు కూడా గతంలో నాయకులు ఇచ్చేవారు. మన పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, నేను ఎవరో కార్యకర్తలనే నాయకులుగా తయారు చేస్తారని చెప్పడం వల్ల ఈరోజు ఆ కార్యకర్తలతోనే మరి ఆ గ్రామంలో మేము చెక్కులు ఇప్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.